ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఒక పాస్టర్ గారిని, ఆయన పేరు పాస్టర్ రాజేష్ అనుకుంటాను, బ్రదర్ నవాబ్పేట కాడ ఉంటారు. అతను మీటింగ్ నడుస్తుందని పోస్టర్స్ అతికిస్తున్న సమయంలో ముగ్గురు వ్యక్తులు వచ్చి అతనికి భయంకరంగా కొట్టారంట. చెంపలు వాసిపోయినాయి. అదేవిధంగా ఆయనను చంపాలనే ప్రయత్నం కూడా చేసినారు అని ఆ పాస్టర్ గారు చెప్తున్నారు. పాపం సువార్త కూడిక కొరకు అతను పోస్టర్లు అంటిస్తే ఎవరో దుర్మార్గులు ఆ పాస్టర్ గారు కాకపోతే ఆయన మాట్లాడిన వీడియో మీరు ఒకసారి వినండి. దయచేసి ఈ వీడియో గురించి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మాకు మెసేజ్ పంపించడానికి ట్రై చేయండి, లేదా కామెంట్స్ బాక్స్లో లేదా కామెంట్ బాక్స్లో చెప్పడానికైనా ట్రై చేయండి please. God bless you all. ఒకసారి చూడండి మీరే.
గ్రూప్లో ఉన్న దైవజనులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు యాక్సీ రాజేష్. నేను ముస్తాగాన్పేటలో సేవ చేస్తున్నాను. ఈరోజు దయచేసి పాంప్లెట్లు, వాల్ పోస్టులు అంటించడానికి ముస్తాగాన్పేట వచ్చి ఉన్నాము. ఈరోజు దయచేసి ముగ్గురు వ్యక్తులు మమ్మల్ని కొట్టి చంపాలని ఎంతో ప్రయత్నం చేశారు. గోబల మీద గోబల మీద కొట్టి నన్ను ఎంతగానో చిత్రహింస పెట్టారు. దయచేసి మీ సేవకులందరూ కూడా గమనించి మీ విన్నపాన్ని గుర్తుపెట్టుకొని దయచేసి మీరందరూ కూడా దయతో నా విన్నపాన్ని ఆలకించి దయచేసి మీరందరూ కూడా సహకరించవలసిందిగా ప్రార్థన చేస్తూ మనవి చేస్తున్నాను. గ్రూప్లో ఉన్న దైవజనులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు యాక్సీ రాజేష్. నేను ముస్తాగాన్పేటలో సేవ చేస్తున్నాను. ఈరోజు దయచేసి పాంప్లెట్లు, వాల్ పోస్టులు అంటించడానికి ముస్తాగాన్పేట వచ్చి ఉన్నాము. ఈరోజు దయచేసి ముగ్గురు వ్యక్తులు మమ్మల్ని కొట్టి చంపాలని ఎంతో ప్రయత్నం చేశారు. గోబల మీద గోబల మీద కొట్టి నన్ను ఎంతగానో చిత్రహింస పెట్టారు. దయచేసి మీ సేవకులందరూ కూడా గమనించి మీ విన్నపాన్ని గుర్తుపెట్టుకొని దయచేసి మీరందరూ కూడా దయతో నా విన్నపాన్ని ఆలకించి దయచేసి మీరందరూ కూడా సహకరించవలసిందిగా ప్రార్థన చేస్తూ మనవి చేస్తున్నాను.